హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందుని. ఈరోజు దోసకాయ బంగాళదుంప ఎగ్ కర్రీ అండి. చాలా సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. ఈ కర్రీ కోసం ముందుగా నేను ఎగ్స్ని ఇలా బాయిల్ చేసుకుంటున్నానండి. కొద్దిగా సాల్ట్ వేసి వాటర్లో పెట్టి బాయిల్ చేసుకుంటున్నానండి. ఇక్కడ కర్రీ కోసం నేను దోసకాయలు 2 పెద్ద సైజు బంగాళదుంపలు, 3 టమాటాలు, కొంచెం కొత్తిమీర, 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ తీసుకుంటున్నాను. వీటన్నింటినీ నీట్గా వాష్ చేసి పీల్ అవుట్ చేసుకుంటున్నాను. ఇలా పీల్ అవుట్ చేసుకున్న తర్వాత ముక్కలు అనేవి చక్కగా మీడియం సైజులో కట్ చేసుకుని కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కర్రీకి ఎటువంటి మసాలాలు కానీ ఏమీ అవసరం లేదండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. బ్యాచిలర్స్కి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దగ్గర ఉండి వండాల్సిన పని అసలే లేదు, తాలింపులు ఏమీ వేయాల్సిన పని కూడా లేదు. మధ్యలో 1-2 సార్లు మనం చెక్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా కట్ చేసుకున్న వెజిటేబుల్ నేను పక్కన పెట్టుకుని ముందుగా ఉడికించుకున్న ఈ యొక్క ఎగ్స్ని చక్కగా పెంకులు లేకుండా నీట్గా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. ఈ ఎగ్స్కి కూడా మనకు నచ్చినట్టుగా ఘాట్లు అనేవి ఇచ్చేసుకుని పక్కన పెట్టేసుకుని, ఇక్కడ నేను కర్రీ కోసం ఒక గిన్నె తీసుకుని దీనిలోనే వెజిటేబుల్స్ అన్నీ వేసేసి కర్రీ కోసం ఇక్కడ నేను 1.5 స్పూను కారము, కొద్దిగా పసుపు, 1 స్పూను ఉప్పు వేస్తున్నాను. ఇక్కడ నేను కళ్ళుప్పును వాడుతున్నానండి. ఈ సర్వింగ్ స్పూన్తో 3 స్పూన్ల ఆయిల్ అనేది వేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఉంటేనే ఈ కర్రీ బాగుంటుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత మనం చక్కగా చేత్తోనే ప్రెషర్ ఇచ్చుకుంటూ కలుపుకోవాలండి. ఈ ముక్కలకంతా ఈ కారము, పచ్చిమిర్చి అన్నీ పట్టేలాగా. ఇక స్టవ్ ఆన్ చేసుకుని ఒక 10 నిమిషాలు దీన్ని బాయిల్ చేసేసుకోవాలండి, వెజిటేబుల్స్ కొంచెం ఉడికే వరకు. ఇలా ఉడికిన తర్వాత దీనిలో ఆటోమేటిక్ ఇలా వాటర్ అనేది వస్తుందండి. దీనిలోనే కొంచెం కరివేపాకు, కొద్దిగా వాటరు, ఈ యొక్క ముక్కలు మునిగే వరకు వాటర్ అనేది వేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. ఇలా 5 నిమిషాలు ఉడికిన తర్వాత ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్స్ని కూడా దీనిలో వేసి కర్రీ అనేది బాగా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఒక 5-10 నిమిషాలు అంతేనండి. చాలా టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. లాస్ట్గా కొత్తిమీర వేసి డిష్ అవుట్ చేసుకోవడమే. చాలా సింపుల్గా పుల్ల పుల్ల కారం కారంగా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Like, share.